హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్వి. ఇవాళ మన వీడియో కంటెంట్కి వచ్చేస్తే ప్రతి బ్యాచ్లోనూ ఒకడు ఉంటాడు. పెద్ద చిన్న లేకుండా, కుడి ఎడం చూసుకోకుండా, ఆ సిచ్యువేషన్కి సంబంధం లేకుండా ఆ టైంలో నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతాడు. అది వాళ్ళ ఇంట్లో వాళ్ళ గారాబం వల్ల కావచ్చు, వాడి అటెన్షన్ గెయిన్ చేసుకోవడం కావచ్చు, లేకపోతే అందరూ బాగానే ఎంజాయ్ చేస్తున్నారు కదా అని ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల కూడా కావచ్చు, లేదా ఇంకేదైనా రీజన్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, దాని గురించి మనం వాడి వెనకాల కానీ వాడు లేనప్పుడు కానీ మాట్లాడతాం, కానీ ఎవరూ కూడా వాడితో ఫేస్ టు ఫేస్ మాట్లాడటానికి ట్రై చేయము. ఎందుకంటే వాడెక్కడ మనకి రివర్స్ అవుతాడని ఒక థాట్ మనల్ని ఆపేస్తుంది. సో నా పాయింట్ ఏంటంటే, మనం వాడికి అది చెప్పాలి, నువ్వు అన్నిట్లో పర్ఫెక్ట్ రా, కానీ ఈ ఒక్క మైనస్ని నువ్వు కానీ ప్లస్ చేసుకోగలిగితే you will be the best. For example, పొలంలో కలుపు మొక్కల్ని కానీ పీకేయకపోతే దాని ఎఫెక్ట్ పక్క మొక్కల యొక్క ఎదుగుదల మీద కూడా పడుతుంది. అలానే వీడు ఆ ఒక్క మైనస్ని కానీ ప్లస్ చేసుకోకపోతే దాని యొక్క ఎఫెక్ట్ వాడి క్యారెక్టర్ మీద పడుతుంది. దానివల్ల ఏదో ఒక విధంగా మనం కూడా ఎఫెక్ట్ అవుతాం. ఫ్రెండ్షిప్ అంటే ఓన్లీ పాజిటివ్స్ గురించి మాత్రమే మాట్లాడుకోవడం కాదు, నెగిటివ్స్ గురించి కూడా డిస్కస్ చేసుకోవాలి, ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవాలి. అప్పుడే వాళ్ళు దాని గురించి ఆలోచించి రియలైజ్ అయ్యి దాన్ని ఓవర్కమ్ చేయగలిగితే then that is the real meaning of friendship. So ఇలా మీ బ్యాచ్లో కూడా ఎవరైనా ఫ్రెండ్ ఉంటే వాళ్ళని ఈ వీడియో కామెంట్స్లో ట్యాగ్ చేయండి. ఇలాంటి మోర్ కంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
విరిసినది వసంతగానము వలపుల పల్లవిగా.